ముప్పై మూడు వేలు చెప్తాను.
ముప్పై మూడు వేలు చెప్తాను. చూసుకోవచ్చు, ముప్పై మూడు వేలు చెప్తాను. మీ ఫోన్ నెంబర్నా?
నా చూడండి.
చూసుకోవచ్చు, ముప్పై మూడు వేలు చెప్తాను. ఫోన్ నెంబర్నా?
Double nine four nine two one eight five nine eight.
Double nine four nine two one eight five nine eight. ఎంత చెప్తాను జత?
పదహారు వేలు, పదహారు వేలు.
పదహారు వేలు చెప్తాను. జత పదహారు వేలు చెప్తాను. చూసుకోవచ్చు. మీ ఫోన్ నెంబర్నా?
ఫోన్ నెంబరా?
అరవై ఒకటి ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది అరవై ఒకటి ఇరవై ఎనిమిది ఎనభై.
ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది అరవై ఒకటి ఇరవై ఎనిమిది ఎనభై.
చూసుకోవచ్చు. పెద్ద జత జత ఎంత చెప్తాను?
ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి చెప్తాను. జత ఇరవై ఒకటి చెప్తాను. చూసుకోవచ్చు, ఇరవై ఒకటి చెప్తాను జత. జత జత ఇరవై ఆరు వేలు చెప్తాను. మీ ఫోన్ నెంబర్నా? తొంభై తొమ్మిది యాభై తొమ్మిది డెబ్బై తొమ్మిది తొంభై తొమ్మిది సున్నా పదిహేడు.
సున్నా పదిహేడు.
జత జత ఎంత చెప్తాను?
ఇయ్యా ఇరవై నాలుగున్నర చెప్పినాను ఆయన.
ఇరవై నాలుగున్నర చెప్తాను. జత ఇరవై నాలుగున్నర చెప్తాను.
ముప్పై మూడున్నర చెప్తాను.
జత ముప్పై మూడున్నర చెప్తాను. చూసుకోవచ్చు, జత ముప్పై ముప్పై మూడున్నర చెప్తాను. జత జత ఎంత చెప్తాను దాదా? జత నలభై నాలుగు వేలు చెప్తాను. చూసుకోవచ్చు. జత జత పంతొమ్మిది వేలు చెప్తాను. చూసుకోవచ్చు. మీ ఫోన్ నెంబర్నా?
Six three zero three double four double four
Six three zero three double four double four nine six. చూసుకోవచ్చు.
జత పద్నాలుగు చెప్పాను.
జత పద్నాలుగు చెప్పిన. జత పంతొమ్మిది వేలు అంట. చూసుకోవచ్చు, జత పంతొమ్మిది వేలు. రామాపురం సంత. జత పంతొమ్మిది వేలు చెప్తున్నాడు రైతు. చూసుకోవచ్చు, బేరం చేసుకోవచ్చు.
ముప్పై ఏడు.
ముప్పై ఏడు వేలు చెప్తాను. ఏ చూసుకున్నా ఏ ఎత్తుకున్నా ముప్పై ఏడు వేలు చెప్తాను. మీ ఫోన్ నెంబర్ అన్నా?
Eight zero seven four one seven eight seven double two.
Eight zero seven four one seven eight seven double two. చూసుకోవచ్చు. అవి మూడు ఎంత చెప్తాను?
మూడు వచ్చి పన్నెండు వేలు.
మూడు వచ్చి పన్నెండు వేలు చెప్తాను. ఇదినా?
అది ఒకటి ఐదు వేల ఐదు వందలు.
ఐదు వేల ఐదు వందలు చెప్తున్నావు. ఇదని చెప్తానవునా?
తొమ్మిది వేల ఐదు వందలు.
తొమ్మిది వేల ఐదు వందలు. మీ ఫోన్ నెంబర్నా? మీ phone number?
Nine seven zero one eight five three eight one four.
Nine seven zero one eight five three eight one seven. చూసుకోవచ్చు. జత ఎంత చెప్తాను?
ముప్పై నాలుగు.
ముప్పై నాలుగున్నర చెప్తాను. జత ముప్పై నాలుగున్నర చెప్తాను.
జత ముప్పై నాలుగున్నర చెప్తాండు.
పదహారున్నర చెప్తా ఉన్నానయ్యా.
పదహారున్నర చెప్తానవా? జత పదహారున్నర చెప్తాండు. చూసుకోవచ్చు. జత పదహారున్నర చెప్తాను రైతు. బేరం చేసుకోవచ్చు. ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. ఎంత చెప్తాను?
पैसे देते का
ఎంత చెప్తాను జత?
दस हजार का
జత ఎంత చెప్తాను? జత ఇరవై మూడు వేలు చెప్తాను. చూసుకోవచ్చు. జత ఇరవై మూడు వేలు చెప్తాను. జత ఇరవై మూడు వేలు చెప్తాను.
ఇరవై మూడు.
జత ఇరవై మూడు వేలు చెప్తాండు. చూసుకోవచ్చు. జత ఇరవై మూడు వేలు చెప్తాండు. మీ ఫోన్ నెంబర్ అన్నా? మీ ఫోన్ నెంబరు? తొంభై ఏడు సున్నా మూడు నాలుగులు డెబ్బై ఎనిమిది డెబ్బై ఏడు. ఇరవై మూడు వేలు చెప్తాండు. ఎంత చెప్తాను?
చెప్పిన ఏడు వేలు చెప్పిన ఐదు వేల ఐదు నూళ్ళకి వచ్చినారు.
ఆహా. జతకి
ఆరు ఏడు వేలు చెప్పింటే ఆరు వేల ఐదు నూళ్ళకి వచ్చింది.
ఏడు వేలు ఆరు వేల ఐదు వందలకు వచ్చాం. జత జత ఎంత చెప్తాను దాదా? జత నలభై నాలుగు వేలు చెప్తాను. చూసుకోవచ్చు. జత జత పంతొమ్మిది వేలు చెప్తాను. చూసుకోవచ్చు. మీ ఫోన్ నెంబర్నా?
Six three zero three double four double four
Six three zero three double four double four nine six. చూసుకోవచ్చు. జత
చూడు నువ్వు.
ఎంత చెప్తాను జత?
ఇరవై ఐదు.
జత ఇరవై ఐదు వేలు చెప్తాను. మీ ఫోన్ నెంబర్నా? తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు రెండు సున్నా అరవై మూడు యాభై మూడు యాభై.
ఒకటి రెండు రెండు సున్నా యాభై మూడు యాభై మూడు యా యాభై.
జత జత ఇరవై ఐదు వేలు చెప్తాను. చూసుకోవచ్చు, బేరం చేసుకోవచ్చు. మీ ఫోన్ నెంబర్నా?
Double nine eight nine two double nine eight nine two double eight five eight three.
Double nine eight nine two double eight five eight three. చూసుకోవచ్చు. జత ఇరవై ఐదు వేలు చెప్తాను. చెప్తాను జత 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 పదహారు వేలు చెప్తాను.
జత పదహారు పదహారు
అన్నీ మేకపోతులే కదా, అన్నీ మేకపోతులే. జత పదహారున్నర చెప్తాను. మీ ఫోన్ నెంబరు? జత పదహారున్నర చెప్తాను. ఫోన్ నెంబర్ లేదంత. పదహారున్నర చెప్తాను.
జత ఇరవై నాలుగున్నర చెప్తాండు. చూసుకోవచ్చు, బేరాలు చేసుకోవచ్చు. ఫిక్స్ రేట్ ఏదేం కాదు. జత ఇరవై నాలుగున్నర చెప్తాండు. రామాపురం సంత జత ఇరవై నాలుగున్నర వేలు చెప్తాండు. చెప్తాను
పదహైదున్నర చెప్పినా
పదహైదున్నర చెప్తాను. చూడొచ్చు, పదహైదున్నర చెప్తాను జత మేకపోతులు.
ముప్పై వేలు పెడతాను.
జత ముప్పై వేలు చెప్తాండు. జత ముప్పై రెండు వేలు చెప్తాండు. చూసుకోవచ్చు. జత
యాయి కావాలైనా?
ఈ జత రెండు
నాలుగునా రెండునా? రెండు యాయి కావాలా?
ఎంత చెప్తాను? వీడియో తీసుకున్నాను లే. జత అని చెప్తాను.
ఇరవై నాలుగు చెప్పినా అయ్యే.
ఇరవై నాలుగు చెప్పినావు. ఇవి
ఇయ్యా ఈ ఇరవై చెప్పినా.
ఈ ఇరవై చెప్పినావు. చూసుకోవచ్చు. ఇరవై నాలుగు చెప్పినా, ఇది ఇరవై వేలు చెప్తాను.